అందరికీ నమస్కారం అండి. నా పేరు Duggireddy Mohan Reddy, working as a audiologist and speech language pathologist at Lasya Speech and Hearing Centre, Nandyal. ఈరోజు వినికిడి సమస్య అనేది ఎంత తొందరగా గుర్తిస్తే ఏంటి లాభాలు, నష్టాలు ఏంటి, దాని గురించి డిస్కస్ చేద్దాం. అర్లీ ఐడెంటిఫికేషన్ అనేది చిన్నపిల్లల్లో ఫస్ట్ డిస్కస్ చేద్దాం. అర్లీ ఐడెంటిఫికేషన్ అనేది చిన్నపిల్లల్లో ఏమవుతుందంటే, బేస్డ్ ఆన్ వాళ్ళ ప్రాబ్లం బట్టి, లైక్ 1 ఇయర్లో మనం ఐడెంటిఫికేషన్ చేస్తున్నామా, 2 ఇయర్స్లో చేస్తున్నామా, లేదా 6 మంత్స్లోనే మనం ఐడెంటిఫికేషన్ చేస్తున్నామా, దాన్ని బట్టి ఏమవుతుందంటే వాళ్ళ మాటలు రావాలా వద్దా అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు. సో ఎంత అర్లీగా మనం డిటెక్ట్ చేస్తే దానికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. Either hearing aids, either cochlear implantation, ఈ విధంగా డిసైడ్ అవుతుంది అనమాట, అంటే ట్రీట్మెంట్ అనేది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం హీరింగ్ ఎయిడ్ అనేది యూజ్ చేసిన, కాక్లియర్ ఇంప్లాంటేషన్ ఆపరేషన్ చేయించిన వాళ్ళకి తర్వాత ఏవిటి థెరపీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఏవిటి థెరపీలో ఏమవుతుందంటే మనం ఎంత తొందరగా స్పీచ్ థెరపీ స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి స్పీచ్ క్లారిటీ అనేది అంత తొందరగా డెవలప్ అవుతుంది, క్లారిటీ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. సో అది పెద్దవాళ్ళలో అనుకోండి, వినికిడి ఎంత తొందరగా ఐడెంటిఫికేషన్ చేయడం వల్ల లాభాలు ఏంటంటే మనకు కావాల్సిన విధంగా మనకు స్టైల్కి ఏ విధంగా కావాలి, చిన్న మిషన్ కావాలా, లేకపోతే చెవు మీదనే పెట్టుకునే మిషన్ కావాలా, లేకపోతే రీఛార్జబుల్ ఆప్షన్స్ కావాలా, ఈ విధంగా ఏంటంటే మనకు నచ్చినట్టుగా పెట్టుకోవడానికి ఆస్కారం ఉంది. అంటే ఇప్పుడు 90% దాటిన తర్వాతనో, లేకపోతే 100% వచ్చిందాకనో, లేకపోతే 70% వచ్చిందాక ఏమైందంటే ఆప్షన్స్ తగ్గిపోతాయి, బెనిఫిట్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మనం అర్లీ ఐడెంటిఫికేషన్, ఏ ప్రాబ్లం అయినా అర్లీ ఐడెంటిఫికేషన్ చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. సో ట్రీట్మెంట్ అనేది తొందరగా అందుతుంది. దానివల్ల ఏమవుతుందంటే కనుక మన లైఫ్ అనేది ఎక్కడ బ్రేక్ కాదు, మన లైఫ్ స్టైల్ అనేది ఎక్కడ బ్రేక్ కాదు, మన వర్క్ అనేది ఎక్కడ బ్రేక్ కాదు. సో దీనివల్ల ఏమవుతుందంటే సో మన లైఫ్ని లీడ్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. సో అర్లీ ఐడెంటిఫికేషన్ చేయడం అనేది చాలా important.
Lasya Speech and Hearing Centre, government hospital చిన్నగేటు ఎదురుగా, నూనేపల్లి, నంద్యాల. సంప్రదించవలసిన నెంబర్లు 9908877455, 9703511464.